జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో కానీ ఎవరు చెప్పలేదు.
పేపర్లమ్మా, పేపర్లు ఏమంటారు? రూలింగ్ పార్టీకి రాస్తాయి పేపర్లు. గతంలో టిఆర్ఎస్ లో చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ లో చూస్తున్నాం. రేపు మేము వస్తే మాకు రాస్తాయి. ఏమంటుంది పేపర్లు?
జనరల్గా అయితే కాంగ్రెస్ బీజేపీ ఫస్ట్ ప్లేస్ అని ఏడ పేపర్లో.